ప్రత్యేక హోదా విభజనల హామీల సాధనా సమితి సహాయ కార్యదర్శి కునిశెట్టి సురేష్ బాబు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ సమకాలీన రాజకీయ పరిస్థితులు, పీడీ చట్టాలు, యువత ఘోరంగా మోసపోతున్న వైనం అనే అంశాలపై డాబా గార్డెన్స్లోని విజేఎఫ్ ప్రెస్ క్లబ్ నందు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రత్యేక హోదా విభజన హామీల సాధనా సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్, ఆంధ్ర ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడు professor Appalanaidu, C P M floor leader B Rangarao, C I T U జిల్లా కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే రెహమాన్, ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు ఎం మన్మథరావు, యువ నాయకులు రవితేజ, శివరావు తదితరులు పాల్గొన్నారు.
పోరాటాలకు కాణాచి విశాఖపట్నం. గొప్ప పారిశ్రామికవేత్తలు, పాత్రికేయులు. ఎలాంటి పాత్రికేయులు అంటే ఇక్కడి నుంచి టివై చింతామణి గారు ఉత్తరాదికి వెళ్ళి the leader పత్రిక, అంటే మోతీలాల్ నెహ్రూ గారు పెట్టిన లీడర్ పత్రిక యజమానిగా ఉండి మరి దేశంలో తన వాదనని, మన వాదనని ప్రజలకు తెలియజేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా అయిన బిడ్డలందరూ కూడా విశాఖపట్నం నుంచి పాత్రికేయ మిత్రులు అనేక మంది ఉన్నారు, తెలుసు అందరూ. దాన్ని తలుచుకుంటూ ఇవాళ పెద్దలు అప్పలనాయుడు గారు అన్నారు, ఇది ఆదాని ప్రదేశ బానిసల ప్రదేశాల, కడుపు మండిపోతా ఉందండి ఇక్కడ. ఇందాక సోదరుడు పాత్రికేయులు కూడా అన్నారు, ఏమండి హోదా ముగిసిన చాప్టర్ అంటున్నారు కదా అని మిత్రులు. ప్రత్యేక హోదాతో వచ్చే రాయితీలు రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు కొన్ని ఈశాన్య రాష్ట్రాలు ఇంకా కొనసాగుతున్నాయని పదే పదే చెప్తున్నామండి. విభజన హామీలు హోదా అనేది ముగిసిన చాప్టర్ అనేవాళ్ళు ఆంధ్రాకి పట్టిన శని దరిద్ర ద్రోహులు, పదే పదే చెప్తున్నాం నాయ రాజకీయ నాయకులు. ఇవాళ పెద్దలు చెప్పినట్టు విశాఖపట్నం మీద పడ్డారు ఈ గుజరాతీ మార్వాడి వ్యాపారస్తులు కొందరు. విశాఖపట్నం వలస కేంద్రంగా పోయింది అని బాధపడే రోజుల నుంచి ఇవాళ దీన్ని కబ్జా చేయడానికి వచ్చినట్టు వచ్చారు. ఈ దేశం మొత్తం మీద టెన్త్ అంటే పది జీడిపిలో వచ్చే టాప్ పది సిటీస్లో ఒకటే విశాఖపట్నం. ఈ వాళ్ళు వచ్చి ఉద్ధరించడానికి ముందే ఈ దేశ చరిత్రలో టెన్త్ టాప్ పది టాప్ జీడిపి ఉన్న సిటీలో ఒక సిటీ విశాఖపట్నం. వాళ్ళ మా ఇబ్బంది ఏంటంటే ఒకటే చెప్తున్నామండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాం, ఆయన తిప్పరాని పడతారు అమరావతికి తిరిగి రైట్ ట్రాక్ లో పెట్టడానికి, సంతోషం, కానీ రియల్ ఎస్టేట్ ట్రాక్ లో పెట్టద్దని చెప్తున్నాం.
ఇవాళ విశాఖపట్నంకి వస్తే ఇక్కడ బిడ్డ, ఇక్కడ పిల్లలు వీళ్ళు పారిశ్రామికవేత్తలుగా మారుతుంటే ఎవరి దగ్గర వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేయాలి కానీ లేదా ఒకరిద్దరు రావచ్చు. ఇవాళ ఇక్కడ వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఆదాని దగ్గర, మిత్తల దగ్గర, లేకపోతే అగర్వాల్ గారి దగ్గర ఆడ కాళ్ళ దగ్గర సెక్యూరిటీ గార్డుగా చేయాల్సిన అవసరం ఉందా అని అడుగుతున్నాను నేను. మనకి మళ్ళా చెప్తున్నాను, స్పష్టంగా అడుగుతున్నాను నేను, ఇందులో పార్టీలని కాదండి, అందరూ. ఇవాళ అధికార పార్టీ ఉంటుందంటే దాని పక్కనున్న పార్టీ ప్రతిపక్ష పార్టీ, ఎందుకంటే అధికార పార్టీని దాని పక్కనున్న పార్టీని నిలదీస్తాం కాబట్టి ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ కూడా మౌనంగా ఉంది. మీకు కావాల్సింది ఆదాని గారి భజన, వాళ్ళ గుజరాతీ మార్వాడి వ్యాపారి భజన, తెలుగు బిడ్డలు పారిశ్రామికవేత్తలుగా మారాలని అడుగుతున్నాను. కానీ మండిపోతాం చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంఘటన చూస్తూ ఉంటే వాళ్ళు కొంతమంది బయలుదేరారు. అది విచిత్రం ఏంటంటే ఓ పక్కన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ సింహనాదం చేసి వెళ్ళారు. తోటి ముఖ్యమంత్రి వాళ్ళ నాయకులందరూ వచ్చారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి.
బానిసలుగా తయారు చేస్తున్నారు మన చదువుకున్న యువతని. ఎంత అంత ఉన్న వాళ్ళు ఎక్కడికో ఏ దేశాలకో వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత స్కిల్స్ ఉండి, దట్టు మనకి సహజ వనరులు చాలా ఉన్నాయి. ఇన్ని సహజ వనరులు ఉన్నా కూడా వాటికి ఎక్కడికక్కడ పరిశ్రమలు నెలకొల్పి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని తయారు చేస్తే, పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తే ఎంతో ఉన్నతంగా మన రాష్ట్రం ఎదిగేది. అన్ని రిసోర్సులు ఉండి కూడాను దాన్ని బయటికి తీయకుండా పూర్తిగా ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళని ఇక్కడ ఉన్నతంగా వాళ్ళని ఇచ్చేస్తూ అన్ని రకాల రాయితీలు ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి ఇంటలెక్చువల్స్ని, ప్రజల్ని అందరినీ వాళ్ళకి బానిసలుగా తయారు చేస్తున్నారు. కాబట్టి అలాగే వ్యవసాయ పరంగా, విద్యాపరంగా, అలా భాష పరంగా కూడాను మన భాషను కూడా బాగా దిగ దిగజారుస్తున్నారు. తెలుగు అనేది ఎంతో ఉన్నతంగా ఉండేది, ఇప్పుడు అది అవసరం లేనట్టు. ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్ళే యువతను చూసి ఏదైనా మీరు తెలుగు పాంప్లెట్ ఇస్తే కళ్ళే అలా తీస్తున్నారు, మాకేమీ చదవడం రాదని. అంత భయంకరంగా తయారు చేస్తున్నారు రాష్ట్రాన్ని, ఎన్నో రకాలుగా దిగజారుస్తున్నారు. దానికి కనీసం మన ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎంతో చక్కనటువంటి మంచి మెజారిటీలతో మనం వేదికలను ఎక్కిస్తున్న వాళ్ళని వాళ్ళు పూర్తిగా వాళ్ళకి బానిసలు అయిపోతున్నారు. వాళ్ళు ఇక్కడ మన విద్యావేత్తలను బానిసలు చేయడం కాకుండా వాళ్ళు కూడా వాళ్ళకి బానిసలుగా తయారు చేస్తూ వాళ్ళు ఏం చెప్తే వాటికి ఇది అదానీ రాజ్యమా లేకపోతే అదానీ దేశమా, మనకి అది అర్థం కావట్లేదు. ఇది యాక్చువల్గా మన భారతదేశం లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ అనేది మర్చిపోయేటట్లు చేస్తున్నారు. ఇదంతా అదాని రాజ్యం, అదాని ప్రదేశం అని.
ప్రభుత్వం వచ్చే ఇరవై నెలలు కావస్తూ ఉన్నది. విశాఖపట్నమే కాదు, ఉత్తరాంధ్ర మొత్తంలో కూడా విధ్వంసం కాబోతూ ఉన్నది. ముఖ్యంగా విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో ఉండేటటువంటి ప్రజానీకము, ముఖ్యంగా రైతులు, మత్స్య కార్మికులు, కార్మికులు వికారులుగా మార్చేటటువంటి విధ్వంసకర దాడి రాష్ట్ర కూటమి ప్రభుత్వం సాగిస్తూ ఉన్నది. అందులో భాగంగానే నక్కపల్లి మండలం, రాంబిల్లి మండలం, అచ్యుతాపురం మండలం, అలాగే ఎస్రాయవరం, ఈరోజు ఆ నాలుగైదు మండలాల్లో పూర్తిగా రైతుల దగ్గర నుంచి భూములన్నింటినీ బలవంతంగా సేకరణ చేసి మిట్టల్కి, బడా కార్పొరేట్ సంస్థలకి, ఫార్మా కెమికల్ కంపెనీలకి, విషాన్ని వెదజల్లేటటువంటి ప్రమాదకరమైనటువంటి కంపెనీలన్నిటికీ దోచిపెట్టేటటువంటి కిరాతకమైనటువంటి చర్యకి రాష్ట్ర కూటమి ప్రభుత్వం పాల్పడుతుంది. దీనివలన సుమారుగా ఒక లక్ష మంది రైతులు నిర్వాసితులు కాబోతూ ఉన్నారు. ఒక లక్ష మంది మత్స్య కార్మికులు సముద్రాన్ని కోల్పోయి ఎడారిన పడి విశాఖపట్నం వలస కూలీలుగా మారాల్సినటువంటి స్థితిలోకి రాబోతూ ఉన్నది. దాన్ని అడ్డుకుంటున్నటువంటి, ఆ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి అక్కడ నిర్వాసిత నాయకుడు, రైతు సంఘం నాయకుడు, సిపిఎం పార్టీ నాయకుడు మేడిపోయిన అప్పలరాజు గారిని రాష్ట్ర ప్రభుత్వం పీడీ యాక్ట్ విధించి గత ఇరవై రోజుల నుంచి విశాఖ సెంట్రల్ జైల్లో విధించింది. సెంట్రల్ జైల్లో ప్రత్యేకమైనటువంటి బ్యారెక్స్ పెట్టి అందులో మరొక ప్రత్యేకమైనటువంటి సెల్ను కూడా విధించి అందులో నిర్బంధించారు. ఆయనకి మిగిలినటువంటి ప్రిజనర్స్ కానీ రిమైండర్స్ కానీ ఎటువంటి సంబంధం లేదు. రాత్రి పగళ్ళు అదే సెల్లో బయటికి రానికుండా నిర్బంధించారు.